Mom's Kitchen cooked with love. Hello all, happy Sunday. ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. బయట వెదరేమో చాలా చల్లగా ఉంది. సో కిడ్స్ కోసమని వాళ్ళ favourite restaurant style creamy and cheesy white sauce పాస్తాను చేస్తూ ఉన్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మరి క్విక్గా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే వైట్ సాస్ పాస్తాకి పాస్తాని నేను మైదాతో కాకుండా వీట్ది దొరుకుతుంది, దాన్ని తీసుకున్నాను. ఫస్ట్ అయితే వాటర్లో బాయిల్ చేసేసి కొద్దిగా బాయిల్ చేస్తున్నప్పుడు ఆయిల్ ఒక స్పూన్ అలాగే సాల్ట్ యాడ్ చేసేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో బటర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత chopped garlic one and half spoon వరకు వేసుకున్నాను. ఇక వెజిటబుల్స్ విషయానికి వస్తే క్యాప్సికమ్ దగ్గర నుంచి మష్రూమ్, ఇలా మన చాయిస్ ఎన్ని వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలన్నది. క్యాప్సికమ్ని ఫస్ట్ ఇలా స్లిట్స్ పెట్టేసుకుంటే మనకు అందులోని సీడ్స్ తీయడం చాలా ఈజీ. చూస్తున్నారు కదా ఎంత నీట్గా, చూస్తున్నారు కదా ఎంత ఈజీగా అండ్ క్విక్గా చేసేసుకోవచ్చో. ఆ బటర్లో గార్లిక్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బర్న్ట్ గార్లిక్ టేస్ట్ వస్తుంది. రెస్టారెంట్ స్టైల్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. సో ఇప్పుడైతే కట్ చేసుకున్నాను క్యూబ్స్ లాగా ఆ క్యాప్సికమ్ని. దీంతో పాటు తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. సేమ్ క్యాప్సికమ్స్ ఎలా కట్ చేసుకున్నామో అలాగే ఆనియన్స్ కూడా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇంతకుముందు చెప్పినట్లు మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ రెండు కూడా కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఒక కప్లో మిల్క్ తీసుకొని అందులో కార్న్ఫ్లోర్ని కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసి బాగా లమ్స్ లేకుండా మిక్స్ చేసిన తర్వాత అలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒకవేళ నా కార్న్ఫ్లోర్ లేదు అనుకుంటే కనుక మైదా కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేయడంతో వైట్ సాస్ పాస్తాకి ఆ క్రీమీ టెక్స్చర్ అన్నది వస్తుంది అండ్ టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత ఆ క్రీమీ టెక్స్చర్, ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం మిక్స్డ్ హర్బ్స్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ నా మిక్స్డ్ హర్బ్స్ లేవని అనుకుంటే కనుక చాప్డ్ గార్లిక్, దాంతోపాటు చాప్డ్ చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకోవచ్చు స్పైసీనెస్ కోసమని. టెక్స్చర్తో పాటు కొంచెం కలర్ని యాడ్ చేయడానికి చిల్లీ ఫ్లేక్స్. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాం కదా ఆ పాస్తాని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. పాస్తాని బాయిల్ చేసుకుంటున్నప్పుడు కొంచెం సాల్ట్తో పాటు ఆయిల్ యాడ్ చేస్తే ఇలా విడివిడిగా అంటుకోకుండా ఉంటుంది. ఆ వైట్ సాస్కి పాస్తా మొత్తం కూడా మిక్స్ అయ్యే విధంగా టోటల్గా ఒకసారి కలిపేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఫైనల్ టచ్గా చీజ్ని గ్రేట్ చేసేసుకోవడమే. రెస్టారెంట్ స్టైల్ అంటూ ఉన్నారు, మసాలాస్ కానీ స్పైసెస్ కానీ ఎక్కువ వేయాలేమో, అవన్నీ ఇంట్లో ఉండవు కదా అని అనుకుంటారు చాలామంది. కాకపోతే సింపుల్గా కిడ్స్ వర్షన్లో వాళ్ళకి నచ్చే విధంగా అట్ the same time హెల్తీగా ఇలా చేసి పెట్టచ్చు.
ఎప్పుడూ పిల్లలు మనం చెప్పిందే మన మాటే వినాలని అనుకోకుండా చక్కగా వాళ్ళకి ఇష్టమైనవి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టచ్చు. ఇలా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా చేసి పెడితే డెఫినెట్గా అవుట్ సైడ్ ఫుడ్కి నో అనే చెప్తారు. అలా పిల్లలు అడిగారో లేదో ఇలా టెన్ మినిట్స్లో restaurant style white sauce pasta creamy and చీజీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా పిల్లల కోసం ట్రై చేయండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. వ్లాగ్స్ని ఫాలో అవుతున్న వ్యూయర్స్ కమెంట్స్లో అంటూ ఉంటారు, మీ కిడ్స్ కోసం చేసే రెసిపీస్ కూడా పోస్ట్ చేయండి, మాకు చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి, వాటిని ట్రై చేసి పిల్లలకి పెడుతూ ఉంటే చాలా ఇష్టంగా తింటూ ఉన్నారని డిఎమ్స్ కూడా చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. మెయిన్గా ఈ వర్షాకాలంలో పిల్లలకి అప్పటికప్పుడు వేడివేడిగా ఫుడ్ని సర్వ్ చేయాలి. ఇక్కడ చూసారు కదా, కిడ్స్కి చూడగానే టెంప్టింగ్గా తినాలనిపించేలా పైన చీజ్ని గ్రేట్ చేసి పెప్పర్ స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. Delicious restaurant style creamy and cheesy white pasta ready. Let's try this and enjoy. ఎలా అనిపించింది? నచ్చిందా? ఒకవేళ నా నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.